Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి ఉసిరికాయల్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి అని చెప్పా కదండి. ఈ ఉసిరికాయల్ని ఇలా చేసుకోవడం వల్ల మనం చాలా రోజులు ఉపయోగించుకోవచ్చు. అది ఎలా అంటే మనకి ఎంతగానో ఉపయోగపడేలాగా మనకి జుట్టుకు కానీ, హెల్త్కి కానీ, అలానే స్కిన్కి కానీ అన్నిటికి కూడా దివ్య ఔషధంలాగా పనిచేస్తుందండి ఈ ఉసిరికాయ అనేది. సీజన్లో దొరికినప్పుడు వాటిని ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే మీరు నెలల తరబడైనా వాటిని వాడుకొని తాగవచ్చు. డైలీ ఇలా ఒక్క నాలుగు క్యూబ్స్ని వాటర్లో వేసుకొని తాగారంటే చాలండి, మీలో వచ్చే మార్పు మీకే తెలుస్తుంది. ఒక్క పది రోజుల్లోనే మీకు తేడా తెలుస్తుందండి. జుట్టు ఊడిపోయే సమస్య కానీ, లేదంటే స్కిన్లో గ్లోయింగ్ కానీ, ఇమ్యూనిటీ పవర్ కానీ అన్నిటికీ చాలా మంచిదండి ఈ ఉసిరికాయలు. అలానే కరివేపాకు, కొంచెం అల్లం, ఈ మూడింటిని బాగా క్లీన్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ పోసేసి బాగా రుబ్బుకోండి. తర్వాత వడగట్టేసుకోండి. నేను ఇలా జ్యూసర్లో కాబట్టి పిప్పంతా లోపల ఉండిపోయింది, జ్యూస్ మాత్రమే బయటకు వచ్చింది కాబట్టి డైరెక్ట్ తీసుకున్నా. మీరు మామూలు మిక్సీలో వేస్తే వడగట్టేసుకొని, లేదంటే క్లాత్లు వేసుకొని బాగా పిండేసుకున్న తర్వాత ఇలా ఐస్ క్యూబ్స్ ట్రే ఉంటుంది కదా, వాటిల్లో పోసేసి డీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఇలా తయారవుతుంది. ఈ క్యూబ్స్ని జిప్లో కవర్లో వేసుకొని డీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే చాలండి, నెలలు కాదు సంవత్సరాలైనా కూడా అలానే ఉంటాయి. ప్రతిరోజు ఇలా ఒక త్రీ ఫోర్ క్యూబ్స్ని గ్లాసులో వేసుకొని హాట్ వాటర్ పోసుకొని తాగామంటే చాలండి, మన హెయిర్ ఊడిపోయే సమస్య తగ్గుతుంది, స్కిన్లో గ్లోయింగ్ వస్తుంది, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, అన్నిటికీ చాలా మంచిదండి. జీర్ణ వ్యవస్థ కానీ ఎన్నిటికైనా కూడా అన్ని రకాల వాటికి ఔషధంలాగా పనిచేస్తుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా వీటిని తాగొచ్చు. కాబట్టి సీజన్లో దొరికే ఈ ఉసిరికాయల్ని తీసుకొచ్చుకొని ఇలా చేసుకొని స్టోర్ చేసుకొని డైలీ తాగి చూడండి. ఒక్క పది రోజుల్లోనే మీలో వచ్చే మార్పు మీకే అర్థమవుతుందనమాట. నేను ఇలానే చేసుకొని తాగుతున్నాను. తాగడానికి కూడా చాలా బాగుంటుందండి. మీరు ఉట్టి తాగలేకపోతే కొంచెం హనీ అయినా యాడ్ చేసుకొని తాగొచ్చు. చూసారు కదా, ఇంత గ్లాస్ తాగితే చాలు. డైలీ ఒక ఫోర్ క్యూబ్స్ తాగితే చాలండి, మనకు జుట్టు ఊడిపోయే సమస్య తగ్గుతుంది, తెల్ల జుట్టు రాకుండా ఉంటుంది, స్కిన్ గ్లోయింగ్ వస్తుంది, అలానే ముడతలు పోతే అన్నిటికి కూడా చాలా మంచిది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ చలికాలంలో చుండ్రు సమస్యతోటి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఆ చుండ్రు సమస్యను తగ్గించుకోవాలంటే సింపుల్గా ఇలా చేయండి. కొబ్బరి నూనెని కర్పూరాన్ని ఉపయోగించి, రెండు మన ఇంట్లో ఉండేవే కదా, ఆ రెండింటిని ఉపయోగించి మన చుండ్రు సమస్యను అయితే శాశ్వతంగా నివారించుకోవచ్చు. దీనికోసం చూసారు కదా, కొబ్బరి నూనె తీసుకొని గిన్నెలోకి స్టవ్ మీద పెట్టేసి వేడి చేయండి. తర్వాత ఇలా కొన్ని కర్పూరం బిళ్ళలను తీసుకొని మీరు తీసుకునే కొబ్బరి నూనె క్వాంటిటీని బట్టి కర్పూరం బిళ్ళలను అయితే తీసుకోండి. నేను చూడండి కొంచెమే తీసుకున్నాను కాబట్టి ఒక నాలుగు కర్పూరం బిళ్ళలు అయితే వేసాను. నేను తీసుకున్న కొబ్బరి నూనె ఒక త్రీ ఫోర్ మెంబర్స్కి అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా వేసేసి బాగా వేడి చేసుకోండి. మీరు ఒకసారైనా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చండి. ఒకసారి ఇలా తయారు చేసుకొని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకున్నామంటే ప్రతిరోజు రాత్రి పూట అప్లై చేసుకొని మార్నింగ్ తలస్నానం చేసుకోండి. ఒక ఫోర్ డేస్కి చుండ్రు అనేది తగ్గిపోతుంది.
ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ చలికాలంలో ప్రతి ఒక్కరూ స్వెటర్ లేకుండా బయటకు పోరు. కానీ బయటికి వెళ్ళిన తర్వాత కొంచెం సేపటికి ఉబ్బరిచ్చినట్టయి దాన్ని ఇప్పుకొని చేతుల మీద కానీ లేదంటే ఎలానో వే పెట్టుకుంటూ ఉంటారు కదా! అలా కాకుండా మీకు బయటికెళ్ళినప్పుడు స్వెటర్ ఇప్పినప్పుడు దాంతో పని లేకుండా దాన్ని ఇలా చేసుకోండి. మీకు చక్కటి హ్యాండ్ బ్యాగ్ అయితే రెడీ అయిపోతుంది. చేత్తో పట్టుకోవడానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. దీన్ని ఇలా ఫోల్డ్ చేసి ఫోల్డ్ చేసుకొని చూసారు కదా! ఆ లోపలికి ఇలా పెట్టేసి క్యాప్ లోపలికి ఈ తాడుల్ని ఇలా లాగేసి మనం ముడి వేసుకున్నామంటే చాలు, చక్కటి హ్యాండ్ బ్యాగ్ అయితే రెడీ అయిపోతుంది. ఇందులో మనం పర్స్ పెట్టుకోవచ్చు, ఇంకా ఫోన్ పెట్టుకోవచ్చు. చక్కగా మనం హ్యాండ్ బ్యాగ్ లాగా వేసుకొని వెళ్ళిపోవచ్చు. అప్పుడు మనకు పట్టుకోవడానికి చికాకు అనిపియదు, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. స్వెటర్ ఉపయోగించే వాళ్ళు ఎవరైనా తప్పకుండా ఈ టిప్‌ని అయితే ఫాలో అవ్వండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఎ- ఎన్ని రోజుల నుంచి రాని పీరియడ్స్ అయినా గంటలో రప్పించే అద్భుతమైన ఔషధం అనమాట. పీసీఓడి ప్రాబ్లాన్ని తగ్గించి పీరియడ్స్‌ని టయానికి రప్పిస్తుంది డైలీ ఇలా తాగడం వల్ల. దీనికోసం ఒక్క స్పూన్ మెంతులు తీసుకొని రాత్రిపూట ఇలా ఒక గ్లాస్ వాటర్‌లో నానబెట్టండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ నీటిని మొత్తాన్ని వేసేసి స్టవ్ మీద పెట్టేసి బాగా మరిగించి పోసిన వాటర్ సగానికి వచ్చిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగండి. ఇలా చేయడం వల్ల పీసీఓడి ప్రాబ్లం తగ్గిపోయి పీరియడ్స్ అయితే టయానికి వస్తాయి అనమాట. అలా కాకుండా మందులు మింగి ఏవేవో ప్రాబ్లమ్స్ తెచ్చుకునే కంటే ఇలా చేసుకొని మనకున్న సమస్యను మనం దూరం చేసుకోవడం చాలా మంచిది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇది కూడా చుండ్రుకు సంబంధించింది. చలికాలంలో ఎక్కువగా ఇబ్బంది పెట్టేది చుండ్రేనండి. కాళ్ళ పగుళ్ళు చుండ్రుతోటి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటప్పుడు సింపుల్‌గా ఇలా చేయండి. ఒక బౌల్ తీసుకొని అందులోకి బాగా పులిసిన పెరుగు ఒక టూ త్రీ స్పూన్స్ తీసుకోండి. దాంట్లోకి ఒక స్పూన్ అలోవెరా జెల్, అలానే కొంచెం కొబ్బరి నూనె యాడ్ చేయండి. దీన్ని ఇప్పుడు బాగా కుదుళ్ళకి మాడుకి పట్టించేసి ఒక్క అరగంట తర్వాత మీరు తలస్నానం చేయండి. మీ జుట్టు కండిషనర్ పెట్టినట్టు ఉంటుంది, అలానే చుండ్రు కూడా పోతుంది. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది తేడా అనేది. జుట్టు సిల్కీగా అవుతుంది. ఎందుకంటే మనం అలోవెరా జెల్ వేసాం కదా, పెరుగు కొబ్బరి నూనె వల్ల చుండ్రు అనేది దూరం అయిపోతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.